ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ big thank you and warm welcome. So chaiwala అనే పేరుతో మా జర్నీ స్టార్ట్ అయింది ఫిల్మ్తో. ఒక చిన్న సినిమాకి you know any bit of publicity is you know losing that kind of publicity is actually a painful thing అండి. సో ఎంతో కొంత మా chaiwala అనే టైటిల్ రిజిస్టర్ చేయడానికి మేము చేసిన టీజర్ కానివ్వండి, లేకపోతే మా సాంగ్ కానివ్వండి, ప్రేక్షకుల దగ్గరికి కొంతవరకు తీసుకెళ్ళగలిగాము. ఆ ప్రాసెస్లో you know we had to encounter a small road block, but also we firmly believe that మనం ఒక సినిమా చేసినప్పుడు ఒక board you know that is within India, వాళ్ళ రూల్స్ అండ్ వాళ్ళ గైడ్ లైన్స్కి మనం కట్టుబడి ఉండాలి. So out of pure respect to the board, we had to change the title అండి. అయితే కొన్ని కొన్ని థింగ్స్ నేను అంటే ఈ ప్రెస్ మీట్కి వస్తున్నప్పుడు, దారిలో వస్తున్నప్పుడు నాకు ఒక చిన్న thought it just struck me. So నేను I play character called Raja అండి ఈ ఫిలింలో. సో ఆ రాజా అనే క్యారెక్టర్ బేసిక్గా తన డెస్టినీని నమ్ముతాడు. మేబీ అనుకోకుండా అలాగే ఈ సినిమాకి కూడా maybe it just found its destiny అని అనుకోవాలి నాకు. ఎందుకంటే ఫస్ట్ టైం నేరేషన్ ఇచ్చినప్పుడు and first dialogue version draft ఇచ్చినప్పుడు డైరెక్టర్ ప్రమోద్ పెట్టిన పేరు నవాబ్ కెఫే. నా దగ్గర ఇప్పటికీ ఆ పీడిఎఫ్ ఉంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ప్రమోద్ కాంటాక్ట్ ఇప్పటికీ చాలా chaiwala అని మేము అనౌన్స్ చేసి chaiwala అని మేము బయటకు తీసుకొచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా in my phone Pramod's contact is Pramod Harsha Nawab Cafe అనే ఉంటుంది. So maybe destiny found itself అని అనుకోవాలేమో. సో యా అండి, I mean undoubtedly ఈ road block was definitely a disappointment, but ఎక్కడో అక్కడ certain delays, certain consequences they add to us in the bigger picture and maybe అది మన మంచికేనేమో అని అనుకోవాలి. సో నవాబ్ కెఫే అని ఏ టైటిల్తో అయితే ఫస్ట్ స్క్రిప్ట్ రాయడం జరిగిందో ఆ టైటిల్తో మేము ముందుకు వస్తున్నాము. So the intention behind naming the film Chaiwala earlier was to basically reflect the main protagonist character in the film అండి. అంటే బేసిక్లీ తన క్యారెక్టర్ ఆర్క్ని రిఫ్లెక్ట్ చేద్దాము అని అనుకున్నాము. Then later somehow మా అంటే నవాబ్ కేఫ్ అని ఇనిషియల్గా అనుకున్నప్పుడు the whole idea was that father ఒక father and son's emotion that revolves around cafe అని అనిపించింది. సో నవాబ్ కెఫే అనే title reflects the soul of the film. Maybe chaiwala అనే టైటిల్ you know ఆ ప్రొటాగనిస్ట్ని, ఆ డ్రైవ్ని డిస్క్రైబ్ చేసేదేమో, బట్ నవాబ్ కేఫ్ అనే టైటిల్ మాత్రం it defines the soul of the film. So ఇది కూడా ఒక చాలా యాప్ట్ టైటిల్ అని నేను అనుకుంటున్నాను. సో ఈ ఎంటైర్ జర్నీలో నేను I'm extremely grateful and I should really appreciate our producer Venkat గారు అండి. అంటే ఆయన డెబ్యూ సినిమాకి జనరల్గా you know ఎంతో కొంత పబ్లిసిటీ మీద డబ్బులు ఖర్చు పెట్టి, సినిమా మీద ఇంత డబ్బులు ఖర్చు పెట్టి, ఒక రిలీజ్ డేట్ అనుకున్న తర్వాత ఇలాంటి ఇది రావడము, you know ఎలాంటి ప్రొడ్యూసర్, ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ జనరల్గా ఇలాంటిది అలవాటు లేని ప్రొడ్యూసర్కి వాళ్ళు జనరల్గా డిసప్పాయింట్ అయిపోతారండి. బట్ ఈయన ఎక్కడ డిసప్పాయింట్ అవ్వలేదు. నాకు ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి ఒక ఇష్యూ వచ్చింది అని నాకు తెలిసినప్పుడు the first phone call I received was from our producer Venkat గారు. ఆయన ఫోన్ చేసి అసలు ఏం వర్రీ అవ్వద్దు మనము, you know whatever it is, మనకి ఏదైతే ఒరిజినల్ ప్రమోషన్ ప్లాన్ ఉందో దాంట్లో వన్ పర్సెంట్ కూడా చేంజ్ చేయకుండా అదే ఎంతూజియాజంతో మనం ముందుకెళ్దాము అన్న ఫస్ట్ పర్సన్ యాక్చువల్లీ వెంకట్ గారు. సో దానికి he really deserves a huge round of applause అండి.
And ఎప్పుడైతే సినిమా టైటిల్ చేంజ్ అయిందని అన్నామో, ఆ చేంజ్ని at least you know to fight for the cause ఆయన చాలా కష్టపడ్డారు. చాలా ఈమెయిల్స్ రాశారు. You know Bombay censor board దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వెనక్కి వచ్చారు. So he put in a lot of effort into the film, and I hope with the new release date twentieth February ఆయన ఎఫర్ట్స్ అన్ని పే ఆఫ్ అవ్వాలి. And I'm extremely grateful to the actors అండి. ఎప్పుడైతే రాజీవ్ కనకాల గారు కానివ్వండి, లేకపోతే మా రాజ్ కుమార్ కాసిరెడ్డి గారు కానివ్వండి, వాళ్ళందరికీ ఇది చెప్పాము, they were very disappointed. They said, no matter what, new title ఉంటే ఓకే, నో ప్రాబ్లం, కొత్త టైటిల్తో మళ్ళీ ఫ్రెష్గా ప్రమోషన్ స్టార్ట్ చేద్దాము, ఎలాంటి సపోర్ట్ మా నుంచి కావాలన్నా మేము చేస్తామన్నారు. So I'm extremely grateful to all the actors in the film. మా హీరోయిన్ తేజు, రాజీవ్ గారు, కసిరెడ్డి గారు, everyone who supported us in this journey. And అలాగే uh, మా chaiwala టైటిల్ అనౌన్స్ అయ్యి ఇది వెనక్కి వెళ్ళామని తెలియగానే చాలా మంది మీడియా మిత్రులు కూడా ఫోన్ చేసి, you know మేమంతా మీకోసం ఉన్నాము, definitely we will support the new title, we will help register the title with the public అని చాలా సపోర్ట్ చేశారు. So I'm eternally grateful to the print and digital media అండి. మీ సపోర్ట్ లేకపోతే డెఫినెట్గా మేము ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళలేము. అండ్ ప్రతి ప్రెస్ మీట్లో చెప్పినట్టే ఇది ఒక బ్యూటిఫుల్ ఫాదర్ సన్ ఎమోషన్. ప్రతి సినిమా అందరికీ కనెక్ట్ అవుతుందని నేను చెప్పనండి, బట్ డెఫినెట్లీ ఈ సినిమా కనుక మీకు కనెక్ట్ అయితే ఈ సినిమా మీతో పాటు చాలా రోజులు ఉండిపోతుంది. డెఫినెట్గా సినిమా అయి- మీకు కనెక్ట్ అయితే మాత్రం బయటకు వచ్చి ఆ, మీ ఫాదర్కి ఫోన్ అయినా చేస్తారు, లేదంటే మీ ఫాదర్ని తీసుకెళ్ళి మళ్ళీ సినిమా చూపిస్తారు. ఆ, అంత ప్యూర్ ఇంటెన్షన్తో, చాలా ఆనెస్టీతో, జెన్యున్గా చేసిన సినిమా ఇది. So I hope we find audience on the new date, which is twentieth February. And Nawab Cafe అనే కొత్త పేరుతో, అదే ఎంతూజియాజంతో, అదే ఎనర్జీతో, అదే ఆనెస్టీతో మిమ్మల్ని కలుస్తాము. Twentieth Feb, see you at the cinemas. And grateful for all your support అండి, to the audience, to the media and everybody who supported us in this journey, మా ఎంటైర్ కాస్ట్ అండ్ క్రూ మొత్తానికి for standing by us in a situation like this. So twentieth February, see in cinemas. Thank you.